హాయ్ అండి, welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియోలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మినీ అంగన్వాడీ కార్యకర్తలకు మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా పదోన్నతి అయితే లభించింది. దానికి సంబంధించి జీవో కూడా రిలీజ్ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో మనం చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీ కార్యకర్తలకు పదోన్నతి అయితే లభించింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలను అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. పదో తరగతి ఉత్తీర్ణులైన నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది మినీ అంగన్వాడీ వర్కర్లను మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా త్వరలోనే అప్గ్రేడ్ చేయలో చేయబోతున్నారు. ఎన్నో రోజులుగా దీని గురించి పోరాటం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన జీవో అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ జీవోకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మనము ఈ వీడియోలో చూద్దాము. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీ కార్యకర్తలకు పదోన్నతి అయితే లభించింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలు మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా అప్గ్రేడ్ కావడానికి కావలసిన అర్హత, కనీస అర్హత పదవ తరగతి పాస్ అయి ఉండాలి. పదవ తరగతి పాస్ అయిన ప్రతి ఒక్క మినీ అంగన్వాడీ కార్యకర్త మెయిన్ అంగన్వాడీ కార్యకర్తగా అప్గ్రేడ్ అవుతారనమాట. వీరి యొక్క గౌరవ వేతనం కూడా నెలకు పదకొండు వేల ఐదు వందలుగా నిర్ణయించారు. మెయిన్ అంగన్వాడీ కార్యకర్త ఎంతైతే శాలరీ తీసుకుంటారో, గౌరవ వేతనం తీసుకుంటారో అంతే గౌరవ వేతనం ఇప్పుడు వీరు కూడా తీసుకోబోతున్నారు. ఈ అప్గ్రేడేషన్తో పాటు ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది. అదేమిటంటే మూడు వందల నలభై మినీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ కూడా విలీనం చేయబోతున్నారు. దాదాపు మూడు వందల నలభై మినీ అంగన్వాడీ కేంద్రాలను దగ్గరలోని అంటే సమీపంలోని మెయిన్ అంగన్వాడీ కేంద్రాలలో విలీనము చేయబోతున్నారు. ఈ విలీన ప్రక్రియ కూడా త్వరలోనే పూర్తి అయిపోతుంది. ఈ విలీన ప్రక్రియ తర్వాత ఆ మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడేషన్ ఈ రెండు కలిపి కూడా ఒకే జీవో అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ విలీనంలో రెండు షరతుల ఆధారంగా జరుగుతుంది. అంటే ఈ రెండు ఈ మూడు వందల నలభై కేంద్రాలన్నింటినీ కూడా మెయిన్ కేంద్రాలలో విలీనం చేయడానికి కొన్ని షరతులు అయితే గవర్నమెంటు పెట్టింది. ఆ షరతులు ఏమిటంటే ఈ కేంద్రంలోని లబ్ధిదారులు పది కంటే తక్కువగా ఉండాలి. అంటే అందులో బెనిఫిషరీస్ పది కంటే తక్కువగా ఉండాలి. తర్వాత ఆ కేంద్రం సమీపంలోని మెయిన్ అంగన్వాడీ కేంద్రానికి ఒక కిలోమీటర్ లోపు అంద అందుబాటులో ఉండాలి. అంటే ఈ కేంద్రము దగ్గరలో ఉన్న మెయిన్ అంగన్వాడీ సెంటర్కి జస్ట్ ఒక కిలోమీటర్ లోపు ఉండిండాలి. ఈ విధంగా ఉన్న కేంద్రాలన్నింటినీ మూడు వందల నలభై కేంద్రాలన్నింటినీ కూడా మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో కలపబోతున్నారనమాట. ఇవి ఈ రెండుకు సంబంధించిన అప్డేట్స్. ఈ ప్రక్రియనన్నింటినీ కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో దశల వారీగా అమలు చేయాలని ఈ ఉత్తర్వుల్లో కూడా పేర్కొన్నారు. ఆ ఉత్తర్వులు ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది పంతొమ్మిదో తారీఖు ఆగస్టు పంతొమ్మిదో తారీఖు వచ్చిన అబ్స్ట్రాక్ట్ అనమాట, జీవో. ఇవన్నీ కూడా రానున్న నాలుగు సంవత్సరాల్లో దశల వారీగా ఈ ప్రక్రియ అంతా పూర్తి చేయమని ఈ అబ్స్ట్రాక్ట్లో ఉన్నదనమాట. ఇందులో మెయిన్ పది పాస్ అయిన పదవ తరగతి పాస్ అయిన అంగ మినీ అంగన్వాడీ సెంటర్లు అన్నిటి అంగన్వాడీ వర్కర్ల అందరినీ కూడా మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా మార్చి వాళ్ళ హానరోరియం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు పర్ మంత్ ఇచ్చే విధంగా అప్గ్రేడ్ చేయనున్నారు. అంతేకాకుండా మూడు వందల నలభై సెంటర్లని దగ్గరలో ఉన్న మెయిన్ సెంటర్లలోకి కలపబోతున్నారు. ఇవి ఈ ముఖ్యమైన రెండు రెండు అప్డేట్స్కి సంబంధించిన గవర్నమెంట్ ఆర్డర్ అండి. ఈరోజే ఈ గవర్నమెంట్ ఆర్డర్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మనకు ఈ వీడియోలో నేను చెప్పాను. ఈ ప్రక్రియ అంతా కూడా రానున్న నాలుగు సంవత్సరాల్లో స్టెప్ బై స్టెప్ దశల వారీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయబోతున్నారు. దానికి సంబంధించిన ఇది జీవో అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సంబంధించి దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో అడగవచ్చును, నేను రిప్లై ఇస్తాను. Thank you.